మేము కరీంనగర్ డిస్టిక్ హుజూరాబాద్ మండలం చిన్నపాపల్లి గ్రామం లక్ష్మీ శ్రీనివాస ఇండస్ట్రీస్
ఏ సమస్య గురించి?
స్టీల్ మిల్ ఏర్పాటు చేయకుండా వ్యతిరేకించడానికి ఇక్కడ ప్రజావాణికి లెటర్ చేయడానికి వచ్చినాం. ఆ స్టీల్ మిల్ వల్ల ప్రజల ఆరోగ్యాలు, పంట పొలాలు నష్టం జరుగుతుందని గతంలో కలెక్టర్ గారికి, పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు విన్నవించడం జరిగింది. అయినా ఎవరు చర్యలు తీసుకోలేదు, దాన్ని పట్టించుకోలేదు. అందుకోసం ఈరోజు ప్రజావాణి గవర్నమెంట్ మారిన సందర్భంగా మాకు మేలు జరుగుతుందని ఈరోజు ఇక్కడ లెటర్ ఇవ్వడానికి వచ్చినాం.
గత ప్రభుత్వంలో ఏం మూసేయలేవా?
గత ప్రభుత్వం వల్లనే ఇది జరిగింది. టీఎస్ ఐపాస్ పెట్టడం వల్ల గ్రామ పంచాయతీ అనుమతి లేకుండా గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చిందనే దా దాని మీద స్టీల్ మిల్లు ఏర్పాటు చేయడం జరుగు జరిగింది. మేము గ్రామ ప్రజలను గ్రామ గ్రామ సభ ఏర్పాటు చేసుకుని పాలకవర్గం అందరం కలిసి వ్యతిరేకంగా తీర్మానం చేసి కలెక్టర్ కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. కలెక్టర్ గారు పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు విన్నవించమని చెప్పడం జరిగింది. Pollution board control board commissioner కూడా మేము ఇవ్వడం జరిగింది. వారంలో ఎంక్వైరీ చేసి దర్యాప్తు జరిపించి దీన్ని ఆ చర్యలు తీసుకుంటామని చెప్పిండు. చెప్ చెప్పడం వరకే జరిగింది. ఎలాంటి దర్యాప్తు ఎంక్వైరీ చేయకుండా చేయలేదు. మూడు నెలలు నాలుగు నెలలు గడు గడుస్తుంది. అందుకే ఈరోజు గవర్నమెంట్ మారింది, ఇక్కడన్నా మేలు జరుగుతుందని ఇక్కడికి వచ్చి వినతి పత్రం అందజేయడం జరిగింది.
గత ప్రభుత్వంలో ఈటల రాజేందర్ టీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఈ స్టీల్ మిల్లు శాంక్షన్ అయిందా, లేక ఈటల రాజేందర్ బీజేపీ ప్రభుత్వం బీజేపీలోకి వచ్చినప్పుడు ఇది శ్రీ లక్ష్మీ శ్రీనివాస వచ్చిందా?
ఈ స్టీల్ మిల్లు ఈటల రాజేందర్ గారు ఉన్నప్పుడు జరగలేదు. తాను బీజేపీలోకి వెళ్ళినాకనే ఈ స్టీల్ మిల్లు ఏర్పాటు చేయడం జరిగింది. దీని మీద కౌశిక్ ఎమ్మెల్సీగా కౌశిక్ రెడ్డి ఉన్నాడు మా దగ్గర, ఆయన కలవడం జరిగింది. ఆయన మిల్లు యజమానిని పిలిచి రిక్వెస్ట్గా ఇది మిల్లు ఆపుదల చేయాలి, లేకపోతే పంట పొలాలకు ప్రజలకు అనారోగ్య సమస్యలు వస్తాయి, దీన్ని ఆపుదల చేయాలని మిల్లు యజమానితో మాట్లాడి బంద్ చేపించడం జరిగింది. ఈ మిల్లు ఈ ఎలక్షన్ వరకే మిల్లు ఆపుదల చేసిండు. ఎలక్షన్ అయిపోయినాక ఇప్పుడు ఒక ఫైవ్ డేస్ నుంచి వెళ్ళి మిల్లు వరకు మళ్ళీ స్టార్ట్ చేసిండు.
ఎన్నికల ముందు పాడి కౌశిక్ కౌశిక్ రెడ్డి ఆపుదల చేయమన్నాడు, ఆఫ్ చేశారు. మళ్ళీ గెలిచిన తర్వాత మళ్ళీ కంటిన్యూగా స్టార్ట్ అయిపోయింది అంటారు.
పాడి కౌశిక్ రెడ్డి ఎలక్షన్ ముందు ఆపుదల చేయించిండు, ఆగింది. ఇప్పుడు ఎలక్షన్ అయిపోయినాక మళ్ళీ వర్క్ కంటిన్యూగా మళ్ళీ నడుస్తుంది.
అంటే ఇప్పుడుండే కాంగ్రెస్ ప్రభుత్వం కంటిన్యూ చేయమంటే చేసారా, లేకపోతే ప్రస్తుత స్థానిక ఎమ్మెల్యే కంటిన్యూ చేయమంటే చేశారా?
అది ఎవరి వల్ల అని తెలియదు కానీ pollution control board T S iPASS ద్వారా పర్మిషన్ ఉంది, నేను ఎందుకు ఆపుదల చేస్తా, నేను చాలా ఖర్చు పెట్టుకున్నా అని చెప్పేసి మిల్లు యజమాని వర్క్ మళ్ళీ స్టార్ట్ చేసిండు.
ఇప్పుడు ఇప్పుడు ఆ మిల్లుల వల్ల అక్కడ ఉద్యోగాలు వస్తాయి కదండి.
మిల్లుల వల్ల ఎలాంటి ఉద్యోగాలు లేవు. అక్కడ మన బీఆర్ హమాలోళ్ళు వర్క్ చేసుకుంటారు. గ్రామం నుంచి వెళ్ళి ఎలాంటి వర్క్ చేయడానికి వీలు లేదు. అక్కడ ఎవరికి అవకాశాలు లేవు, ఉపాధి అవకాశాలు దానివల్ల ప్రజలకు ఎవరికి లేవు.
ఇప్పుడు ప్రజల అనారోగ్య పాలవుతారు అంటారు,
దానివల్ల పొల్యూషన్ వల్ల అనారోగ్య సమస్యలు వచ్చి పంట పొలాల పంట నష్టాలు కూడా జరుగుతాయని మేము వ్యతిరేకిస్తున్నాం గ్రామ ప్రజలందరం.
పంట నష్టాలు కూడా జరుగుతాయి. మరి ఎన్నికల ముందు పాడి కౌశిక్ రెడ్డి దగ్గరికి వెళ్ళారు, మరి ఇప్పుడు కూడా గెలిచిన తర్వాత పాడి కౌశిక్ రెడ్డి దగ్గరికి వెళ్ళి మూసేపియండి అని చెప్పారా మీరు?
అయితే మేము పాడి కౌశిక్ రెడ్డి ఎన్నికల ముందు హామీ ఇచ్చిండు కదా అని చెప్పేసి గెలిచిన తర్వాత మళ్ళీ వెళ్ళినాం. మళ్ళీ వెళ్తే ఆయన అక్కడ అక్కడ ఉన్న పిఏలు వాళ్ళు వీళ్ళు ఎవరు కలవనివ్వలేదు. ఓన్లీ సన్మాన కార్యక్రమాలు అవి మాత్రమే చూసుకున్నారు. తర్వాత మాట్లాడతామని చెప్పేసి కలవలేదు. ఎప్పుడు వాళ్ళ పిఏకు ఆఫీస్కి వెళ్ళి కలిసినా కూడా హైదరాబాద్లో ఉన్నదని చెప్పుకుంటూ వస్తున్నారు.
ఏదో గెలిచేదాకా గెలిపియండి, నేను ఒక్కోసారి అవకాశం ఇవ్వండి అని అన్నారు, కానీ గెలిచిన తర్వాత ఓన్లీ సన్మాన కార్యక్రమాలకే సరిపోతున్నాడు అది నిజమేనా?
అయితే అయితే మా సమస్య గురించి అయితే మేము వెళ్తే కలవలేవు, హైదరాబాద్లో ఉన్నదని చెప్తా ఉన్నారు. ఇక మిల్లు వరకు నడుస్తూ ఉంది, మరి నేను ఎప్పుడు కలిసే తెలియదు. మళ్ళీ మిల్లు ఓపెన్ అయితే మళ్ళీ సమస్య పెద్దగా అవుతుంది అని చెప్పేసి మేము ఇక్కడ దాకా ప్రజావాణికి రావడం జరిగింది.
ఇచ్చారా అండి ప్రజావాణిలో?
లోపల మేము ఇచ్చినప్పుడు మంత్రి గారు ఉన్నారు, ఇచ్చినాం.
ఏ మంత్రి గారికి ఇచ్చారు?
ఆయన పేరు తెలియదు.
అది విజ్ఞప్తి ఇచ్చారు, మరి నిజంగానే మూసేపిస్తారు అనుకుంటున్నారా?
అయితే ప్రజావాణి ఇలా ఇచ్చినాము. మేమైతే గ్రామం తరపున ఇవ్వడం జరిగింది. మాకు మేలు ఈ గవర్నమెంట్ ద్వారా జరుగుతుంది అని భావిస్తున్నాం.
మరి అక్కడ స్థానిక ఎమ్మెల్యే వేరే టీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి ఉన్నారు కదా.
అదే కౌశిక్ రెడ్డి కలవట్లేదు. మేము వెళ్ళినప్పుడు హైదరాబాద్ ఉన్నారా అని అన్నారు. ఇక్కడ హైదరాబాద్ ఎక్కడ ఉంటాడో మాకు తెలియదు.